Siddipet జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట గ్రామంలో ఏర్పాటు చేసిన నూతన రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్ర కార్మిక, ఉపాధి కల్పన మరియు గనుల శాఖ మంత్రి గడ్డం vivek venkata swamy. ఈ కార్యక్రమంలో నంగునూరు మండలానికి చెందిన పదమూడు వందల డెబ్బై మూడు మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె హైమావతి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి, జిల్లా అదనపు collector local bodies Garima Agarwal, Siddipet R D O Sadanandam, D M civil supplies Praveen, లబ్ధిదారులు తదితరులు అయితే పాల్గొన్నారు.
ఈరోజు మన ముఖ్య అతిథి మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ vivek venkata swamy సార్కి నమస్కారాలు. అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ పోలీస్ సిబ్బందికి నా అభినందనలు. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని కవర్ చేస్తున్న పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళకి కూడా నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకి ఈ రీసెంట్గా మీరందరూ కూడా చాలా కాలం నుంచి రేషన్ కార్డు వస్తే బాగుండు, ఎవరిని అడిగితే ఇస్తారు మనకి అని ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్నారు. సో ఆ ఎదురు చూపులన్నీ కూడా ఈ రోజు మీకు నిజమైనవి. సో మనకి హానరబుల్ సీఎం గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో మనకి రేషన్ కార్డు మన జిల్లాకి ఇరవై ఆరు వేల ఏడు వందల ఇరవై కొత్త కార్డులు శాంక్షన్ అయ్యాయి. ఇరవై ఆరు వేలలో మనకి నంగనూరుకి పదమూడు వందల డెబ్బై మూడు కార్డులు శాంక్షన్ అయినాయి. జిల్లా కరెక్ట్గా మొత్తం లక్ష యాభై ఆరు వేల మంది సభ్యులకి కొత్తగా రేషన్ లభించబోతుంది. కాబట్టి ఇది ఎంతో ఉన్నతమైన ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మనకి నంగనూరులో ఇవే కాకుండా ఎంతో కాలంలో మీ అందరూ చూస్తున్నారు, ఇంట్లో పెళ్ళయింది, పిల్లలు వచ్చారు, లేదా పెద్దవాళ్ళు అయినా ఇంకా కొత్త పిల్లలు జన్మించారు, వాళ్ళకి ఐదేళ్ళు నిండిపోయినాయి, అయినా వాళ్ళకి రేషన్ లభించట్లేదు. అలాంటి వాళ్ళకు కూడా మళ్ళీ ఇప్పుడు మీకు కొత్తగా వచ్చింది. ఎంతమందికి వచ్చిందంటే రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క మందికి మీ ఒక్క మండలంలోనే శాంక్షన్ అయింది. కాబట్టి మీ ఒక్క మండలంలోనే ఏడు వేల నూట డెబ్బై రెండు మంది లబ్ధిదారులు ప్రతి నెల ఆరు కేజీల సన్న బియ్యం తీసుకోబోతున్నారు కదా. సో మీకు ఇది ఎంతో ఉపయోగకరము. కాబట్టి మీరు గవర్నమెంట్ అన్ని పథకాలని సక్రమంగా ఉపయోగించుకొని మంచి లబ్ధి పొంది అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకొని మంది మీరందరూ వృద్ధిలోకి రావాలని, మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
సిద్దిపేటకి వెళ్తున్నాం, వస్తున్నాం. మగవాళ్ళు చేసే పనులు కూడా ఆడపిల్లలు చేస్తున్నారు, ఎందుకంటే బస్ ఛార్జ్ లేదు కాబట్టి. అలానే ఈ రేషన్ కార్డు కోసం చాలా మంది టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు, ఎప్పటి నుంచి ఇది కాలేదు, ఇప్పుడు విజయవంతం అయింది. కాబట్టి ఇంతమందిలో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే కళ్యాణ లక్ష్మి కోసం వచ్చిన వాళ్ళు.
మిగతా వాళ్ళు మొత్తము రేషన్ కార్డు కోసం వచ్చిన వాళ్ళే.
శారద భవాని మానినతో మాని వాలి గొనుమో కళ్యాణి వీణాహృదపాని వీణాహృదపాని సాంగృతాంగ వాగ్జనని శారద భవాని మానినతో మాని వాలి గొనుమో కళ్యాణి వీణాహృదపాని వీణాహృదపాని. ముందుగా సభా సరస్వతికి నా నమస్సుమాంజలి.
చాలా మంది రైతులు ఎవరైతే సన్న బియ్యం సన్న వడ్లు పెట్టి వేసుకున్నారో వాళ్ళందరికీ ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతమందికి సన్న బియ్యం ఎక్కడి నుంచి వస్తాయి? అంటే రాష్ట్ర ప్రభుత్వము మీ అందరికీ సన్న బియ్యం ఇవ్వడానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించి మీ అందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఒక మంచి విషయమే కదమ్మా. కానీ గట్టిగా చప్పట్లు కొడతలేరు, స్కీములు అయితే వాడుకుంటున్నారు, కానీ చప్పట్లు కొట్టడానికే కరువు ఎందుకుందమ్మా? మీకోసమే రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది, మీకోసము మీ అందరి కోసము మేలు కావాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరి కోసం పనిచేస్తుంది. మీరు కూడా చప్పట్లు కొడితే నేను కూడా పోయి చెప్తా మా ముఖ్యమంత్రికి, అరే మా ప్రజలు సంతోషపడుతున్నారు చేయాలి అని చెప్పి మీకోసం నేను పోయి కొట్లాడు. కానీ మీరు ఖాళీ పండగ సన్నగా చప్పట్లు కొట్టకుండా ఏదో విని ఏదో స్కీమ్ తీసుకొని పోతే రాజకీయ నాయకులకు ఏమైనా సంతోషం ఉంటుందా చెప్పండి? ఉంటుందా? అయితే ఎప్పుడు ఏదైనా మంచి స్కీమ్ పనిచేయాలంటే మీరందరూ కూడా ప్రోత్సహించాలి కదా, అవునా కదా? మీరైతే ఏం చేయలేరు, వాళ్ళకు మాకు ఏం చేయగలుగుతారు? ఖాళీ చప్పట్లు కొట్టచ్చు, అది కూడా ఫ్రీ, ఖాళీ రెండు చేతులతో కొట్టాలి. మంచిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. సో మీ అందరికీ బీద ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా సేవ చేస్తుంది, మీకోసం పనిచేస్తుంది. మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రేషన్ కార్డుల ద్వారా మనకు చాలా మంచిది, ఎందుకంటే సన్న బియ్యం వస్తుంది మనకు, ఇందిరమ్మ ఇల్లు కూడా దీంట్లో మనకు పైసలు వచ్చినప్పుడు ఈ ఎన్ని పైసలు ఇచ్చిందని కూడా దీంట్లో తెలుస్తుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద ఎన్ని నిధులు వస్తున్నాయి, సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుందా లేదా, మన అప్లికేషన్ ఏమన్నా, ఇవన్నీ కూడా ఈ రేషన్ కార్డులో కంప్యూటర్లో ఉంటుంది అన్నమాట. సో మీ మేలు కోసము మన కాంగ్రెస్ ప్రభుత్వము ఇన్ని గ్యారంటీ స్కీమ్లు పెట్టడం జరిగింది. సో మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. దీంతో పాటు ఇంతకుముందు మీకు చెప్పినాను, పదివేల టీచర్లు భర్తీ చేయడం జరిగింది. కానీ అంతేకాదు, సుమారు ఈ సంవత్సరం ఈ డిసెంబర్ లోపలనే మన రాష్ట్ర ప్రభుత్వం సుమారు లక్ష ఉద్యోగాలు భర్తీ చేయడం జరుగుతుంది. మన పిల్లలకు ఒక అవకాశం మనల్ని. సో మీరందరికీ కూడా ఒక ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వము పోయిన ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చిందో రెండు లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని చెప్పి వారు మాట ఇచ్చిందో, ఐదు సంవత్సరాలలో ఈ వచ్చే డిసెంబర్ వరకు సుమారు లక్ష ఉద్యోగాలు భర్తీ కావడం జరుగుతుంది. ఇంకొక లక్ష ఉద్యోగాలు వచ్చే మూడు సంవత్సరాలలో అది కూడా భర్తీ చేసి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మీకు మాట ఇచ్చిందో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అది కూడా మాట నిలబెట్టుకుంటుందని చెప్పి మీ అందరికీ చెప్తూ, మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వము మీ సేవలో ఉంటుంది. మీరందరికీ భరోసా ఇప్పిస్తున్నాను. ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లులు రాలేదో ఈ వచ్చే సంవత్సరం మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇప్పిస్తామని చెప్పి మీరందరూ చక్కగా ఇల్లులు కట్టుకోవాలని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ నేను ముగిస్తున్నాను. జై హింద్. మరి గట్టిగా చెప్పండి అమ్మా, ఇంతసేపు చెప్పొచ్చు కదా. జై హింద్.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ వైడి న్యూస్ వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.